కాళేశ్వరం తుది బిల్లులు చెల్లించొద్దు, మొదటి లింకుకు సంబంధించి చెల్లింపులు పెండింగ్లో పెట్టాలన్న సర్కారు చిన్న మొత్తాలకే తొలి తొలి ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయం. ఆరు వందల కోట్లతో ఏడు వేల ఐదు వందల మంది గుత్తేదారులకు ఊరట. ఏం సిగ్గులేనోళ్ళురా మీరు, ఏడుకెళ్ళి మోపారురా నాయన అసలు రాష్ట్రానికి. రైతులకు రైతు బంధు ఎన్నిక చేత కాదు, పింఛన్లు ఎన్నిక చేత కాదు, కానీ గుత్తేదారులకు ఆరు వందల కోట్లతోటి పైసలు క్లియర్ చేస్తురంట. గుత్తేదారులకు ఆరు వందల కోట్లతోటి ఎవరైతే అంటే కాంట్రాక్టర్లు ఉంటారో చిన్న చిన్న కాంట్రాక్టర్లు, వాళ్ళకు ఆరు వందల కోట్లు రిలీజ్ చేసిర్రు. దేనికోసం రిలీజ్ చేసిర్రు? వీళ్ళకు మొన్నటిదాకా వాళ్ళు సహకరించారు కాబట్టి ఇట్లా ఎంతసేపు ఉన్నా ఇప్పుడు ఆరు వందల కోట్లు రిలీజ్ చేస్తుంటే ఇలా one percent two percent three percent కమిషన్లు ఉంటాయి. తప్పకుండా ఆ కమిషన్లు రావాల్సిన వాళ్ళకి వస్తాయి. మరి రైతు బంధు ఇస్తే కమిషన్లు రావు కదా, పింఛన్లు ఇస్తే రైతు బంధు కమిషన్ కమిషన్లు రావు కదా, మిగతా కార్యక్రమాలకు డబ్బులు రిలీజ్ చేస్తే కమిషన్లు రావు కదా. గిట్లా ఆరు వందల కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు ఇస్తే గిట్లా కమిషన్లు వస్తాయి. కాబట్టి ఆ కమిషన్ల కోసం ప్రయత్నం తప్ప ఇంకొకటి లేదు. మీరు ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇప్పటిదాకా వచ్చిన పైసలు మళ్ళీ కూడా చెప్తున్నా, రైతు బంధు ఎందుకు రావట్లేదు అంటది. గత ప్రభుత్వం ఏడు వేల ఏడు వందల కోట్లు పెట్టింది రైతు బంధు కోసం, అవి పక్కకు పోయినాయి. ఈయన రాగానే పద్నాలుగు వందల కోట్లు అప్పు తెచ్చిండు, అవి పక్కకు పోయినాయి. మళ్ళా కేంద్రం నుంచి పదిహేను వందల ముప్పై మూడు కోట్లు అప్పు తెచ్చి మన మన వాటా వచ్చింది, అవి అవి ఎక్కడ పోయింది తెలియదు. మొన్న ఇంకా ఈ ఈ ఈ గత డిసెంబర్ నెలలో వచ్చినటువంటి ఎంత ఎంత వచ్చినాయి? అది కాదు, ఈ మంద మీద వచ్చినటువంటి పైసలు కూడా ఉన్నాయి. సో ఆ పైసలు ఉన్నాయి. మొత్తం డిసెంబర్ నెలలో వచ్చినటువంటి పదివేల కోట్లు, పదివేల కోట్లు అంటే ఒక సంవత్సరం ఆ నెల ఆదాయం. ఈ పదివేల కోట్లు ఇవి, దాంతోపాటు నేను మొత్తం చూద్దాం ఆగు. ఇది ఇది కలిపితే ఎంత అవుతుంది? అది ఇది తొమ్మిది పది పదివేల ఆరు వందల కోట్లు, ఇరవై వేల ఆరు వందల కోట్లు తెలంగాణ రాష్ట్ర ఖజానాలో ఈయన వచ్చిన కాడ నుంచి ఉన్నాయి. ఈ ఇరవై వేల ఆరు వందల కోట్లు ఇప్పుడు ఎక్కడ పోయినాయి? సరే, ఈ పదివేల కోట్లతోటి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వేస్తున్నావు. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రకరకాలుగా అందరు ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలకు జీతాలు వేస్తున్నావు. మరి సరే, ఈ పదివేల కోట్లు నీ ఖర్చులు ఇవన్నీ నీ నీ ఫ్లైట్ ఎక్కి పోవడానికి ఇప్పటికి ఆల్రెడీ ఢిల్లీ పోయిన పోవచ్చు, ఫ్లైట్ ఎక్కి పోవచ్చు ఇప్పటికే. సో ఇట్లా ఫ్లైట్ ఎక్కి పోవడానికి, తిరగడానికి, తందనాడడానికి అయిపోయినాయి. మరి పదివేల ఆరు వందల కోట్లు ఏమైపోయినాయి, ఎక్కడ పోయినాయి? రైతులకు రైతు బంధు పైసలు ఇంకా ఎందుకు వేయడం లేదు? మేము మొదటి నుంచి నోరేసుకొని మొత్తుకుంటూనే ఉన్నాము, రైతు బంధు పైసలు వేస్తారా ఏరా, వేస్తారా ఏరా అని. అయిపోయా, నెల గడిచిపోయా, ఇప్పటిదాకా దిక్కు దివాణం లేదు. ఎప్పుడైనా సరే ఇవాళ ప్రకటిస్తున్నారు, పన్నెండు తారీఖు నాడు ఈయన ప్రకటించిండు. పన్నెండు తారీఖు నాడు ప్రకటిస్తే దాదాపు పన్నెండు నుంచి వారం రోజుల సవధులు అంటే పంతొమ్మిది తారీఖు వరకల్లా మొత్తం అయిపోవాలి. డిసెంబర్ పంతొమ్మిది తారీఖు వరకల్లా అందరికీ రైతు బంధు పైసలు వచ్చేసేయాలి. కానీ ఇప్పటిదాకా దిక్కు దివాణం లేవు. ఇన్ని పైసలు వచ్చినాయి మనకు రాష్ట్రానికి. ఇవేమో కేసీఆర్ పెట్టిపోయిండు, ఇవేమో అప్పు తెచ్చిండు, ఇవేమో కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి, ఇవేమో మన ఆదాయం కింద వచ్చినాయి. మరి పైసలు అన్నీ ఎక్కడ పోయినాయి, ఎవరి కాడ ఉన్నాయి, ఏంది అనేది చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. సో కాబట్టి అవన్నీ ఏం చేస్తున్నారంటే ఒక ఇట్లా ఆరు వందల కోట్లు వేరే చిన్న చిన్న వాళ్ళకు, వెయ్యి కోట్లు మరి మరి మంత్రి అయినటువంటి కాంట్రాక్టర్ గారికి ఎన్ని వేల కోట్లు రిలీజ్ చేసినారు అనేది మాత్రం చెప్పలే. ఇలా ఆయన బిల్లులు పెండింగ్ ఉన్నాయని గత ప్రభుత్వం మీద రకరకాల ఆరోపణలు చేసిండు. మరి ఆయన క్లియర్ అయినాయా? ఇప్పుడు సంతోషంగా ఉన్నాడా ఏంది అనేది ఇంకా వీళ్ళు చెప్పడం లేదు. సో కాబట్టి ఇవి చెప్పాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. శంకర్ మన పేపర్ ఎక్కడ దొరుకుతుంది అని పెట్టిండు ఒక మిత్రుడు. పేపర్ అనునా మన మనది ఎక్కడ ఎప్పుడు ఎక్కడ దొరుకుతుంది అంటే మీకు లింక్ వస్తుంది. లింక్ రాకపోతే గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్లో News Line Telugu అని కొడితే మా వెబ్సైట్ ఒక ఇట్లా వస్తుంది, ఓపెన్ అవుతుంది. మా వెబ్సైట్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ ఇక్కడ ఉంటుంది తెలంగాణ పేపర్ ఉంటుంది. ఇట్లా క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది. ఏ రోజు పేపర్ కావాలంటే ఆ రోజు పేపర్ వస్తుంది. మీరు ఇట్లా ఓపెన్ చేసుకొని చదువుకోవచ్చు. ఆ క్లిప్లను మీరు షేర్ చేసుకోవచ్చు. గూగుల్కి వెళ్ళి news line Telugu dot com అని కొడితే ఆ వెబ్సైట్ వస్తుంది. వెబ్సైట్ మీద ఇలా ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే సరిపోతుంది అన్నట్టు. రైట్, ఇది ఇది కాళేశ్వరం సంబంధించినటువంటి వ్యవహారం. ఇది పనులు కూడా నత్తనడకన సాగుతున్నాయి అక్కడ. నేను చెప్తున్నా కదా, ఈ ఈ వానాకాలం వరకు దీన్ని ఏది పూర్తి చేయరు, అంత ఆగం చేసేటువంటి ప్రయత్నాలు అయితే విజయవంతంగా జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీవి ఫోర్ ట్వంటీ హామీలు ఇప్పటికీ ప్రా ప్రారంభించింది ఒక్కటే, ఎగ్గొట్టేందుకు బారాస విమర్శలు. నిన్నటి దానికి సంబంధించినటువంటి వార్త. తెలంగాణ బలం గలం బారాసానే, పార్లమెంట్లో రాష్ట్రం కోసం కొట్లాడేది మేమే. ఆదిలాబాదు నియోజకవర్గ పార్టీ సమీక్షా సమావేశంలో ktr, కేసీఆర్ నెలాఖరుకు ప్రజాక్షేత్రంలోకి వస్తారని వెల్లడి.